హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. ఇది వర్షాకాలం కనుక చాలామంది అయితే చేపలకి అనేది వెళ్తారు. చాలామంది అయితే ఎర్రలు కానీ పిండి కానీ అలాంటివి ప- పట్టుకెళ్తారు. మేమైతే అట్లాంటి ఏం యూజ్ చేయకుండా విసురులు అనేటివి ఉంటాయి కదండి, మీకు చాలామందికి తెలుసు. వర్షాకాలంలో లైట్ పెడితే మనకు ఇళ్ళ దగ్గరకు వస్తాయి కదా పురుగులు, విసురులు అంటాం మేమైతే. వాటి కోసం అయితే మేము వచ్చామండి. వాటితో మేమైతే చేపలు ఏ విధంగా పడతాం ఏంది అనేది ఈ వీడియోలో మేము మీకు పూర్తిగా తెలియజేస్తామండి. ముందైతే మేము ఆ విసురులను ఎలా తవ్వుతాం ఏందో మేము మీకు చూపిస్తామండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము విసురుల కోసం అనేది వచ్చామన్నమాట. ఆ విసురులు అనేటివి మనకు పుట్టల దగ్గర అనేటివి ఉంటాయి. ఇక్కడైతే మేము పుట్టల దగ్గర అనేది చూస్తున్నాం విసురుల కోసం. ఇక్కడైతే మా మామయ్య అయితే చూస్తున్నాడు అనమాట, పుట్టల దగ్గర ఎక్కడ విసురులు ఉంటాయి ఏందనేది అతను చూస్తున్నాడు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ పర్సన్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చిన్న చిన్న పుట్టలు ఉంటాయి అన్నమాట. ఈ చిన్న పుట్టల దగ్గర మనం అలా మామూలుగా చేతితో అలా మనం మట్టిని తీసేస్తే ఉన్నాయి లేదో మనకు తెలుస్తుంది అనమాట. ఈ అన్ని పుట్టల దగ్గర ఉండవు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మామయ్య అయితే విసురులను కనుక్కున్నాడు అనమాట. ఇదిగోండి, మనకు లోపలైతే ఉన్నాయన్నమాట. మనం గడ్డపార తెచ్చేసి వాటిని తవ్వేద్దాం. ఉన్నాయా ఫ్రెండ్స్? ఇక్కడైతే మనకు పుట్ట లోపల అనేది ఉన్నాయన్నమాట విసురులు. అవి కనిపిస్తే మేము మీకు చూపిస్తాం పుట్ట దగ్గర ఎట్లా ఉంటాయి ఏందో. ఫ్రెండ్స్, ఇక్కడైతే మాకు విసురులు కొన్ని దొరికాయి అన్నమాట. ఇదిగోండి, మావాడైతే పుట్టను తవ్వుతున్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మాకైతే చాలా దొరికాయి అన్నమాట విసురులు. ఇక్కడ మీరు తవ్వేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. కాకపోతే అన్ని పుట్టల దగ్గర మనకి విసురులు అనేటివి దొరకవు, కొన్నిట్లో మాత్రమే మనకు దొరుకుతాయి. మీరు పుట్టల్ని ఇలా తవ్వేస్తున్నారు కదా అని అనుకోకండి, ఎందుకంటే ఈ మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా వచ్చేస్తాయి అన్నమాట ఈ పుట్టలు. ఈ పుట్టల దగ్గర ఏంటంటే, ఈ విసురులు ఉండే దగ్గర ఏంటంటే మనకు పాములు అనేటివి ఉండవు. ఇక మామూలు ఇలా చెదపురుగులు అలాంటివి లేకుండా ఉంటాయి కదా, ఇక వాటి దగ్గర అయితే మనకు పాములు అనేటివి ఉంటాయి. సో మేమైతే మాకేం భయం లేదు, మేము చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నాం కాబట్టి మాకైతే ఏం భయం లేదనమాట. మా వాళ్ళు అయితే తవ్వుతున్నారు. ఇగో విసురులు ఇగోండి, మనకి ఇలాంటి చోట దొరుకుతాయి అన్నమాట పుట్టల దగ్గర. వీటి దగ్గర పాములు అయితే ఉండవు అన్నమాట. మేము చిన్నప్పటి నుంచి ఇది తీస్తున్నాం కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. వేటి దగ్గర తవ్వాలో వేటి దగ్గర తవ్వకూడదు మాకైతే తెలుసు. ఇక్కడ ఏంటంటే ఈ విసురులు ఉండే దగ్గర ఏంటంటే మనకు చెదపురుగులు ఉంటాయి కదా, ఆ చెదపురుగులు ఎక్కువైతే ఉన్న చోట అయితే మనకు విసురులు అనేటివి దొరుకుతాయి. ఇక చెదపురుగులు లేకుండా ఉన్న పుట్టల దగ్గర అయితే మాత్రం చేతులు అనేది వేయకూడదు. ఇక్కడ మనకు చెదపురుగులు ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ తవ్వుతున్నాం, మాకు తెలిసిపోద్ది అనమాట. ఇగో కొన్ని విసురులు అయితే ఇగోండి, వీటితో అయితే మనకు గాలాలు మనం ఆడేటప్పుడు మనకైతే చేపలు అయితే బాగా పడతాయి అన్నమాట. అవి కూడా మనకు జలజాతి ఉంటాయి కదా, అవి అయితే మనకు చాలా ఎక్కువగా దొరుకుతాయి. మనం వేయడమే లేటు, ఇక అవి పడుతూనే ఉంటాయి. మేమైతే పట్టుకున్న ఈ విసురులు అయితే కవర్లు వేస్తున్నాం అనమాట. తర్వాత మళ్ళీ చేపలకి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాం వాటిని ఎలా యూజ్ చేయలేదో. ఇక్కడ చూడండి, మా వాడైతే మంచి ఉడుము దొరికినట్టు మనోడు తవ్వుతున్నాడు. చాలా రిస్కీ అన్నమాట ఇది కూడా, తెలియని వాళ్ళు అయితే తవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ మళ్ళీ వారం తర్వాత అయితే మనకు మళ్ళీ యథావిధిగా వచ్చేస్తాయి పుట్టలు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మేము ఇలా ఎట్లాగే తవ్వుతాం. మీరు తప్పుగా అనుకోవద్దండి, ఇది మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి మేము మీకు చూపిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మాకు సరిపడా విసురులు అనేటివి దొరికినాయి అన్నమాట. ఇగోండి మాకైతే ఇన్ని దొరికినాయి. ఒకసారి తోపిస్తాం. ఇగోండి మాకైతే ఇన్ని దొరికినాయి అన్నమాట. ఈరోజు వేటకు సరిపడా మాకు విసురులు అయితే దొరికినాయి. ఇక్కడ మనం పుట్టల దగ్గర చూస్తే మనకు ఒకసారి క్రీమ్ చూపిరా, ఇగో ఉన్నాయి కదా. ఇక్కడ మనకు పురుగులు అనేటివి ఉంటాయి. ఈ మన కోళ్ళు ఉన్నోళ్ళు అయితే ఈ పెడితే మనకు చాలా బలంగా ఉంటాయి అన్నమాట కోళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా చెద పురుగులు, వీటిని మనం కోళ్ళకు పెట్టాలన్నమాట. పెడితే అవి మంచి ఆరోగ్యంగా అనేది ఉంటాయి. ఈ చెద పురుగులు ఉన్న చోటే మనకు విసురులు అనేటివి ఉంటాయి. ఇక వర్షాలు బాగా పడ్డప్పుడు అయితే మనకు లైట్ల దగ్గర అయితే వస్తాయి. అప్పుడు మనం ఈజీగా పట్టుకోవచ్చు. మనకు కొంచెం ముందే ఇలాంటి చేపలకు కానీ ఇట్లా వెళ్ళాలనుకో మనం ఇలా తవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ పుట్టలు అనేటివి మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా వచ్చేస్తాయి మనకు. మాకైతే ఈరోజు వేటకు సరిపడా దొరికినాయి. మళ్ళీ అక్కడ గాలాలు వేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మేమైతే చేపలకు అనేది వచ్చామన్నమాట విసురులు పట్టేసుకొని. ఇగో చూస్తున్నారు కదా, ఇక్కడే అనమాట మేమైతే చేపలు పడ్డానికి వస్తాం. ఈ బావ అయితే విసురులు అనేది గాలానికి గుచ్చుతున్నాడు అనమాట. ఇగోండి చూస్తున్నారు కదా, ఇట్లా గుచ్చాలన్నమాట. మనకు గాలానికి వచ్చేసి రెండు ఇసురులు అనేది పడతాయి. ఇక్కడైతే చిన్న గాలాలు అనేటివి మేము యూజ్ చేస్తున్నాం. తోపరేమంది. ఇగోండి గాలం అనేది మేము ఇట్లా కట్టుకుంటాం. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇదే శబరినది అనమాట. నీళ్ళు అయితే మనకి ఎర్రగా కనిపిస్తున్నాయి. ఈ ఎర్రగున్నప్పుడే మనం ఈ గాలాలని యూజ్ చేయాల్సి వస్తుంది. మిగతా టైంలో ఇలా మనం విసురులు విసురులు కూడా దొరకవు. అండ్ అట్లాగే మిగతా టైంలో మనం వేసినా కానీ చేపలు అనేవి పడవు. ఏంటంటే ఈ ఎర్ర ఎర్రటి నీళ్ళు ఉన్న టైంలో అయితే ఏంటంటే మనకు చేపలు అనేటివి దరికి రావడం కానీ వస్తుంటాయి అన్నమాట. సో అప్పుడైతే మనం ఇలా గాలాలు వేస్తే మనకు చేపలు అనేటివి చాలా బాగా పడతాయి. దాదాపు ఒక ఆరేడు మంది ఉండొచ్చు ఇటు చివర.
అండ్ అట్లాగే ఏంటంటే అవతల ఒడ్డుకి కూడా చేపలు అనేది పడుతూ ఉంటారు అనమాట. ఇక్కడ కెమెరాలో మీకు అంత కనిపించట్లేదు. ఇగోండి ఇప్పుడైతే గాలం వేస్తున్నాడు. మనకి ఈ తాడు అనేది మనకు యాభై మీటర్లు అనేది ఉంటుంది అనమాట. అట్లా గాలం ఇసిరేసిన తర్వాత మనం ఈ ఒక ఇటు చివరి ఉంటుంది కదా, దాన్ని మనం పట్టేసుకొని ఉండాలి. ఏంటంటే అట్లా పట్టుకొని ఉంటే మనకు చేప పడ్డదా లేదా అనేది తెలుస్తుంది. ఇగోండి ఇట్లా పట్టాలి. చేప పడ్డప్పుడు కూడా ఒకసారి మీకు చూపిస్తానండి ఎలా పడతాయి ఏందో. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు చేప పడ్డట్టుంది, లాగిన తర్వాత చూపిస్తానండి. అర్థవుడు లాగు బేందనా ఇకెద్దనా కదనా. ఇగోండి ఇప్పుడైతే మనం తాడు అనేది లాగుతున్నాడు, చూద్దాం ఏం చేప పడ్డదు. ఫ్రెండ్స్, మేమైతే ఈ వర్షాకాలం వస్తే ఇలాగే చేపలు పడతాం అన్నమాట. ఇగోండి మనకు చేప అనేది పడ్డది. ఇగోండి ఇదైతే మనకు జల చేప అనమాట. ఇవే పడతాయి, ఇవే ఇంకా మిగతా జలజాతి ఉంటాయి కదా, అయ్యే మనకు పడతాయి. ఇగోండి ఫ్రెండ్స్, ఈ మీ ఏరియాలో ఏమని పిలుస్తారో వీటిని ఒకసారి కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా బావ పట్టిన చేపలు మీకు చూపిస్తానండి, ఎన్ని పడ్డాయో చూపిస్తాను. ఇగోండి మనకైతే నీళ్ళ దగ్గర అనేది పెట్టేసి ఉన్నాడు అనమాట చేపలు. వామ్మో, చూస్తున్నారు కదా, ఇవి అయితే మనకు ఒక నాలుగు కేజీల లాగా ఉంటాయి అనమాట. నాలుగు కేజీలు ఉండొచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం మనకు జల చేపలే అనమాట. ఇగోండి ఈ మొత్తం కలిపి నాలుగున్నర ఐదు ఉండొచ్చండి. చాలా బరువు ఉన్నాయి. ఇగోండి మా దగ్గర అయితే ఇలాంటివి పడతాయి.
ఇగోండి ఇగోండి వరుసగా మనకు కూర్చొని ఉంటారు అనమాట. శబరొడ్డు మీద ప్రతి ఒక్కరు చేపలకు వచ్చిన వాళ్ళు ఈ విధంగా కూర్చొని మనకు గాలాలు అనేది వేస్తూ ఉంటారు. ఇక్కడ మా తమ్ముడైతే గాలం వేసినట్టున్నాడు, చేప పడ్డదో లేదో ఒకసారి చూద్దాం. లాగుతున్నాడు. అర్థలా ఇలా చేప పడ్డట్టు లేదు. ఇవ్వండి లాగుతున్నాడు తాడైతే, చూద్దాం. పడలేదండి చేప అయితే. ఇగోండి మనకు మొత్తం ఈ ఒడ్డు మీద చూస్తే ఇలా గాలాలు వేసుకొని కూర్చొని ఉంటారు. నేను కూడా వేసి కూర్చొని ఉన్నానండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మా బాబాయ్కి అయితే చేప పడ్డట్టుంది, లాగుతున్నాడు. బెర్రద చిన్నదా? బెర్రద అర్థమంది కదా. ఇగోండి ఇగో చేప పడ్డది. దీన్ని అయితే మేము ఇరవై అని పిలుస్తామండి. మీరు ఏమని పిలుస్తారో మాకు కామెంట్లో తెలియజేయండి. ఇగోండి చేప. మనకు చివరిని ఏంటంటే ఒక బోల్ట్ కానీ నట్టు కానీ ఉంటుంది కదా, అది మనం చివరిని వేయాలన్నమాట బరువు కోసం. ఇగోండి చేప, మేమైతే ఇరవై అని పిలుస్తాం. ఓ పది గాలాలు కానీ ఆరు గాలాలు కానీ అలా మనకు నచ్చిన వేయచ్చు. ఫ్రెండ్స్ ఈ చేపలు మనం తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ముళ్ళు అనేటివి ఉంటాయి అన్నమాట. ఇగోండి ఇక్కడైతే మనకు చేపలు అనేది వేస్తున్నారు. చూద్దాం ఇప్పటికైతే ఎన్ని పడ్డాయో. బెరత వారు తీస్తట్టు మంది కదా, వరుస వరుస తెచ్చు. ఫ్రెండ్స్ ఇగోండి ఇప్పటికైతే ఎన్ని పడ్డాయి, మొత్తం ఫ్రెష్ చేపలు అనమాట. లాస్ట్కి మాకు ఎన్ని పడ్డాయో ఒకసారి మళ్ళీ చూపిస్తామండి. కటింగ్ వాటనే దింగిమిర్త.
అయితే మనకు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా పట్టుకొని గాలం తాడు పట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా చేపలు దొరుకుతున్నాయి అనేసి కాసేపు పడదామనేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఇక ఈ విసురులు అయితే మేము ఇందాక చూపించాం కదా, అట్లా పుట్ట పుట్టల దగ్గర వెళ్ళేసి పడతాం. అవి ఏంటంటే మళ్ళీ లైట్ల దగ్గర కూడా వస్తాయి. కాకపోతే ఇంకా కొన్ని రోజులు ఉన్న తర్వాత మనకు పుట్ట నుంచి బయటకు వచ్చి మన స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా మన ఇళ్ళ దగ్గర, ఆ లైట్ల దగ్గర వస్తాయి అన్నమాట. మేమైతే ముందు అంటే ఎర్రలేం లేకుండా పట్టాలన్న ఉద్దేశంతో మేమైతే ఈ విసురులను అయితే you use చేస్తున్నాం అన్నమాట. అట్లాగే ఈ విసురులను అయితే మేము తింటాం అన్నమాట. ఇంకా కొన్ని రోజులు అయ్యాక మనకి ఇంటి దగ్గర వస్తాయి కదా లైట్లు పడితే, అప్పుడు మా వాళ్ళు అయితే పట్టేసుకొనేసి వాటిని వేపుకొని తింటారనమాట. వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీలైతే మేము కూడా ఆ వీడియో ఒకటి చేయడానికి ట్రై చేస్తామండి. చే చేపలు అనేది దొరికాయి అన్నమాట. టైం అయితే ఏడున్నర అవుతుంది. అప్పటికైతే మాకు ఇన్ని దొరికినాయి. ఇగోండి, ఈ యొక్క నాలుగు కేజీలు ఉంటాయి అన్నమాట. మేము నాలుగు గంటలకు అనేది వచ్చాం. ఇప్పటికైతే ఇన్ని నాలుగు కేజీలు అట్లా దొరికినాయి. ఒకసారి పట్టరా, పెద్దది పట్టు. ఫ్రెండ్స్, ఇవి అయితే మనకు అర కేజీ దాకా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మాకైతే ఇన్ని దొరికాయి. ఇవి మాకు కూరకి సరిపడా ఉంటాయి అన్నమాట. ఇగోండి, మొత్తం మాకు జల్ల జాతి. ఈ ఇగో మావాడు పట్టుకున్న దాన్ని అయితే మేము ఇరవై అని పిలుస్తాము. ఇంకోటి తీరా, ఇంకో రకం తీ, జల్లతి. ఫ్రెండ్స్, ఇదైతే మేము మా కోయ భాషలో అయితే మేము కూర అని అంటామండి. ఇగోండి, మీరు ఎట్లా ఏమని పిలుస్తారు ఒకసారి కామెంట్లో మాకు తెలియజేయండి. మేమైతే మా కోయ భాషలో కూర అని పిలుస్తాం. ఎగోండి, అవి అయితే ఇరవై అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, జల్ల ఉందా ఇంకోటి? జల చూపి, జల చూపి,
అది కాదు, అది కాదు,
జల చూపి,
గల గలనార్.
గాలకి మొత్తం గాలకి
అది కాదు, కింద దాని కింద అదే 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 అదే.
మూడు చూపిరా ఒకసారి. అంటే మూడు రకాలు కూర కానీ మూడు బట్టు. ఫ్రెండ్స్, ఇది ఇదిగో జల్ల జల్ల అన్నమాట. ఇదిగో ఇది ఇది జల్ అంటారు. మేమైతే మేము కూడా జల్ అని పిలుస్తాం. చూడండి ఫ్రెండ్స్, మూడైతే డిఫరెంట్గా ఉంటాయి. అంటే సేమ్ యాజ్ టీజ్ అన్నట్టు ఉంటాయి, కాకపోతే పేర్లు అనేటివి చేంజ్ ఉంటాయి. ఈ పెద్ద కనిపిస్తుంది కదా, ఇదైతే మేము ఇరవండి అని పిలుస్తాం. మధ్యలో ఉన్నదైతే మేము జల్ అని పిలుస్తాం. ఆ చివరకు ఉన్నదైతే మేము మా కోయ భాషలో కోర అని పిలుస్తాం. మీరేమని పిలుస్తారో ఈ చేపల్ని మా కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి, ఈరోజు అయితే వేట చాలా బాగా జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మా ఛానల్లో వస్తాయండి. ప్లీజ్ మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తామండి. అప్పటి వరకు ఉంటాం. Bye bye.